మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTv. నా పేరు వలి. Mallareddy అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఒక విద్యార్థి మరణం అక్కడ తీవ్ర ఉద్రిక్తతలకు కారణమైంది. అరుణ్ అనే విద్యార్థి క్లాస్ రూమ్ లోనే స్పృహ తప్పి పడిపోయాడు, అస్వస్థతకు గురయ్యాడు. వెంటనే సకాలంలో స్పందించి అంబులెన్స్ లో గనక ఆసుపత్రికి తీసుకెళ్ళుంటే బతికేవాడు. కానీ అక్కడున్న వాళ్ళ నిర్లక్ష్యం, ఫ్యాకల్టీ నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. Mallareddy యాజమాన్యం వ్యవహరించిన తీరు పూర్తిగా ఒక నిర్లక్ష్యపూరితంగా ఉంది. ఒక విద్యార్థి ప్రాణాన్ని బలుగొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడ పెద్ద సంఖ్యలో విద్యార్థులు గుమిగూడారు. ఏ విధంగా ఆందోళన చేస్తున్నారో చూస్తున్నాము. విద్యార్థి సంఘాల నేతలు కూడా ఇక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ లో మనం చూస్తున్నాం. సో పెద్ద ఎత్తున అక్కడ ఆస్ప అక్కడ Mallareddy ఆ యూనివర్సిటీ దగ్గరకు వచ్చి ఆందోళనలు చేశారు. అక్కడ వాళ్ళ బంధువులు, ఆ విద్యార్థికి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, ఆ చనిపోయిన విద్యార్థికి సంబంధించిన తల్లిదండ్రులు, బంధువులు అందరూ వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేసే పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. కొన్ని సామాగ్రికి అక్కడ కళాశాలలో నిప్పు పెట్టిన పరిస్థితి ఉంది. అక్కడ ఫర్నిచర్ని ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. వాళ్ళ ఆగ్రహం కట్టలు తెచ్చుకుంది. ఒక ప్రాణం పోయింది కదా. Mallareddy కాలేజీల నిర్వాకం, యూనివర్సిటీ నిర్వాకం ఏ స్థాయిలో ఉందో ఇక్కడ మనకి క్లియర్గా చూడొచ్చు. సో పెద్ద ఎత్తున వాళ్ళందరూ ఎంత ఆందోళన చూస్తున్నారు చూసారా. విద్యార్థి సంఘాల నేతలు వచ్చారు. ఒక ప్రాణం తీసుకున్న Mallareddy యూనివర్సిటీ యాజమాన్యం కఠినంగా శిక్షించాలి, we want justice అంటూ ఇక్కడ నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ చూడొచ్చు మనం, కళాశాలకు సంబంధించినటువంటి ఫర్నిచర్, యూనివర్సిటీ ఫర్నిచర్ని ధ్వంసం చేశారు, నిప్పు పెట్టారు. పోలీసులు ఈ ఉద్రిక్తత ఎక్కువ అయ్యేసరికి అక్కడికి పోలీసులు చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మరొక విజువల్ మీకు చూపిస్తాను ఇక్కడ. సో ఆందోళన వందలాదిగా ఇక్కడ యూనివర్సిటీలో రెండు వేల మంది విద్యార్థులు అంటండి, రెండు వేల మంది విద్యార్థులు ఉన్నారు. అంత పెద్ద స్థాయిలో విద్యార్థులు చదువుకుంటూ ఉంటుంటే ఏ విద్యార్థికైనా ఏదో క్షణం చిన్న అస్వస్థత వస్తుంది, హెల్త్ కొంచెం ఖరాబ్ అవుతుంది. సో వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిన బాధ్యత, హుటాహుటిన స్పందించాలా, అంతే వేగంగా ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. అంటే రెండు వేల మంది విద్యార్థులు ఉంటే College దగ్గర ఒక్క అంబులెన్స్ కూడా లేకపోవటం ఏంటి? Mallareddy కాలేజీలు ఉన్నాయి, Mallareddy మెడికల్ College ఉంది, Mallareddy కి సంబంధించిన హాస్పిటల్ ఉంది. ఒక అంబులెన్స్ పెడితే ఏమవుతుందండి? విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నాయా ఈ యూనివర్సిటీలు, ఈ కాలేజీలన్నీ? Mallareddy గారు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. విద్యార్థుల ఆందోళన చూసారా? గతంలో కూడా మనం ఎన్నో వివాదాలు చూసాం Mallareddy కి సంబంధించి. అక్కడ చాలామంది విద్యార్థుల్ని చిన్న చూపు చూస్తున్నారని, కొంతమంది విద్యార్థులు ఫీజుల విషయంలో పీడిస్తున్నారని చాలామంది కూడా Mallareddy కి సంబంధించి గతంలో చాలా ఆందోళనలు జరిగాయి. అక్రమ కట్టడాలని చెప్పి అక్కడ ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకుని అక్రమంగా వాళ్ళు కాలేజీలు కట్టుకున్నారు, ఆసుపత్రులు కట్టుకున్నారని ఇలాంటి ఆందోళనలు చూసాం కదా. సో Mallareddy చేయాల్సినటువంటి నిర్వాకాలన్నీ కూడా మొత్తం ఆయన అవినీతి, అక్రమాలు, కబ్జాలు ఇదంతా ఆయన అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో ఏ విధంగా చేశారో మనం చూసాం, ఆ వార్తలు కూడా మనకు వచ్చినాయి. కనీసం విద్యార్థుల ప్రాణాలను కూడా కాపాడలేని పరిస్థితిలో, ఇంత దయనీయ దుర్భర స్థితిలో Mallareddy యాజమాన్యం ఉందంటే ఏం అర్థం చేసుకోవాలి? ఇక్కడ మనకి క్లియర్గా చూస్తున్నాము. సో విద్యార్థుల ఆందోళన ఇంకా కొనసాగుతూనే ఉంది. వేలాదిగా విద్యార్థులు అక్కడ తరలి వచ్చి we want justice, Arun ప్రాణాన్ని ఇప్పుడు మీరు తీసుకొస్తారా, అరుణ్ని బతికిస్తారా? మీరు అక్కడ ఆ టైంలో కరెక్ట్గా విద్యార్థికి హెల్త్ బాగోక స్పృహ తప్పి పడిపోయినప్పుడు వెంటనే అక్కడ సంబంధిత ఫ్యాకల్టీస్ కావచ్చు, యాజమాన్యం సరైన రీతిలో స్పందించుంటే, మీరు అక్కడ అంబులెన్స్ ఆల్రెడీ పెట్టుంటే కనుక ఏ అరగంట సేపు అంటండి, అరగంట సేపు అక్కడ అంబులెన్స్ రాలేదు. ఆ స్పృహ తప్పి పడిపోయిన విద్యార్థి అలాగే ఉన్నాడు. ఈ అరగంటలో ఎంత జరగాల్సిన నష్టం జరిగిపోయింది కదా, దీనికి ఎవరు బాధ్యత వహించాలి? సో Mallareddy యాజమాన్యం ఇప్పటికైనా సార్ తగిన నిబంధనలు పాటించాలా? విద్యార్థులు వాళ్ళ బాగోగులు చూడాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంది, యాజమాన్యం మీద. Mallareddy గారు ఫీజులు తీసుకోవటం ఒకటే కాదు, ఫీజులు దండుకోవటం ఒకటే కాదు, విద్యార్థుల ప్రాణాలు రక్షించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. సో డెఫినెట్గా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి ప్రస్తుత ప్రభుత్వాలు కూడా. ఎందుకంటే వాళ్ళు రెండు వేల మంది చదివేటప్పుడు ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేం. కాబట్టి ఏది జరిగినా సరే వెంటనే రియాక్ట్ అవటం ముఖ్యం. అక్కడ తగిన సౌకర్యాలు, వసతులు కల్పించడం ముఖ్యం. విద్యార్థుల ప్రాణాలు రక్షించడం అంతకంటే ముఖ్యం. దీని మీద కేసు నమోదైంది. విద్యార్థులు తీవ్రస్థాయిలో డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ ఆగ్రహం ఎక్కువైపోయి, వాళ్ళ కోపం ఎక్కువైపోయి అక్కడ ఫర్నిచర్ను ధ్వంసం చేస్తున్నారు. కళాశాలకు నిప్పు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇంత దారుణంగా Mallareddy యాజమాన్యం ఉంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని తగిన విద్యార్థుల పట్ల మంచిగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూద్దాం, భవిష్యత్తులో అయినా తమ తీరు యాజమాన్యం మార్చుకుంటుందో లేదో కూడా చూడాలి.